పుస్తకం పేరు Chaduvukunna kamala. రచయిత Ranganayakamma. చదువుకున్న కమల. ప్రియమైన పద్మ, ఇంతకాలానికి ఇలా అనుకోకుండా నా ఉత్తరం చూసి చాలా ఆశ్చర్యపడతావేమో. నేను మాత్రం 4-5 నెలల నుంచి నీకు కొంచెం పెద్ద ఉత్తరం రాయాలనే ఆలోచిస్తున్నాను. ఎప్పుడూ 2 ఏళ్ల కిందట చంటివాడు పుట్టినప్పుడు రాశాను నీకు. నీ సంతోషం వెల్లడిస్తూ జవాబు కూడా రాశావు. అప్పటికదే ఆఖరైంది. మనం బొత్తిగా సంసారాల్లో మునిగి మనసులు విప్పి కష్టం సుఖం చెప్పుకోగలిగే అవకాశాన్ని కూడా విస్మరిస్తున్నాం. ఇప్పుడు నీకొచ్చిపడ్డ కష్టమేమిటి అంటావేమో. చిన్న పెద్ద తారతమ్యం తప్పితే సాధారణంగా ప్రతి వ్యక్తికి ఏవో చీకులు చింతలు ఉంటూనే ఉంటాయేమో. అయినా కష్టాలు సుఖాలు మనుషుల తత్వాల్ని బట్టి రకరకాలుగా ఉంటాయి. నేను సీరియస్గా తీసుకుని బాధపడే విషయాన్ని నువ్వు చాలా లైట్గా కొట్టిపారేయొచ్చు. అలాగే నువ్వు లక్ష్యపెట్టేదాన్ని నేను నిర్లక్ష్యం చేయొచ్చు. కాని నన్ను నువ్వు బాగా అర్థం చేసుకోగలవన్న విశ్వాసంతోనే నా విషయాలన్నీ నీకు రాయాలనుకున్నాను. నీకు రాయటం వల్ల నాకు చాలా మనశ్శాంతిగా ఉంటుంది. నా అభిప్రాయాల్ని నువ్వెంతవరకు సమర్థించగలవో తెలుసుకోవాలన్న కోరిక నాకుంది. ఇలా ఉపోద్ఘాతం రాస్తూ కూర్చుంటే నీకేం అర్థం కాదని నాకు తెలుసు. అయినా అసలు విషయం చెప్పాలంటే ఏం చెప్పాలో ఎలా చెప్పాలో మొదలు కొస తోచడం లేదు. పద్మ, జీవితం గురించి, ముఖ్యంగా సంసార జీవితం గురించి నేనేం అందీ పొందని పిచ్చికలలు కనలేదు. కాలానికి తగిన విధంగా విద్య మనకు నేర్పిన విజ్ఞానంతో కొన్ని ఆదర్శపూరితమైన అభిప్రాయాలు మాత్రం ఏర్పరచుకున్నాను. ఉన్నంతలోనే ఇంటిని సుఖశాంతులకు ఆటపట్టు చేసుకోవాలని ఆలోచనలు చేశాను. మధుమూర్తిని నేను చాలా ఇష్టపడి పెళ్లి చేసుకున్నానన్న సంగతి నీకు తెలుసు. కాని పెళ్లికి ముఖ్యం ప్రేమొక్కటే అంటే ఇప్పుడు ఒప్పుకోబుద్ధి కావటం లేదు. అది సమగ్రమైన ఆలోచన కాదని ఇప్పుడనిపిస్తోంది. అంటే నేను మధుని పెళ్లి చేసుకున్నందుకు పశ్చాత్తాపపడుతున్నానని అనుకోకు. అనుభవపూర్వకంగా ఆలోచిస్తే కుటుంబ జీవితంలో సుఖశాంతులు పొందటానికి ప్రేమ ఒక్కటీ చాలదన్నదే నా ఉద్దేశం. ప్రేమ మీద కమల అభిప్రాయం అస్పష్టంగా ఉంది. దీని గురించి ఈ కథకి చివర్లోనూ చూడాలి. వధూవరులు జంటగా ఏ కొండలకో కోనలకో రెక్కలు కట్టుకుని ఎగిరిపోలేరు కదా. కుటుంబంలో అందరి మధ్య ఉంటూ అందరి అభిమానాలు అధికారాలు అనుభవిస్తూ జీవితమంతా కొన్ని హద్దుల మధ్య ఉంటారు కదా. ప్రేమంటూ ఒక వ్యక్తిని మాత్రం ఎన్నుకుని ఆ వ్యక్తి చుట్టూ ఉన్న నరకాన్ని నిర్లక్ష్యం చేయటం అవివేకం కాదా?
అయితే నేను అంత అవివేకంగానూ ప్రవర్తించి పొరపాటే చేశానని అనుకోవటం లేదు. కాని సాటి మనుషులు కొంతవరకైనా కనీసపు బాధ్యతలతో వ్యవహరిస్తారని విశ్వసిస్తాంగాని అందరి మనస్తత్వాలు వేటాడి తెలుసుకోవటం సాధ్యం కాదు కదా. నాకు పెళ్ళై 7 ఏళ్లు నిండాయి. 3 బిడ్డల తల్లినయ్యాను. దాదాపు జీవితంలో ముఖ్య ఘట్టాలన్నీ గడిచిపోయినట్టే. కాని ఈ గడిచిన కాలం నన్నొక అనామకురాల్ని చేసి కూర్చోబెట్టిందంటే అతిశయోక్తి కాదు. సిగ్గులేకుండా నేనీ మాట ఎలా చెప్తున్నానని నువ్వు ఆశ్చర్యపడొచ్చు. కాని నీ దగ్గర నా మనసు దాచుకుని నన్ను నేను వంచన చేసుకునే భాగ్యానికి ఈ ఉత్తరం ప్రారంభించడం ఎందుకు? ఒక ఇంటి కోడలిగా, ఇల్లాలిగా, భార్యగా, తల్లిగా స్త్రీ చెయ్యాల్సింది ఎంతో ఉంది. కాని ఈ ఇంట్లో మాత్రం నేను చేయగలిగిందేమీ లేకుండా పోతోంది. దానికి కారణాలు చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నా నేను చెప్పేది మాత్రం మధుమూర్తి గురించే. మధు చదువుకున్నవాడు, తెలివైనవాడు, మంచి చెడ్డలు అర్థం చేసుకోగలవాడని భావించాను. నా భావనలో ఈనాటికీ పొరపాటు లేదనే అనిపిస్తోంది. కాని మధు చుట్టూ ఉన్న వాతావరణం చాలా సంకుచితమైనది. వ్యక్తులు బొత్తిగా హృదయ వికాసం లేనివాళ్లు. ఇలాంటి పరిస్థితుల్లో మధు నా అభిప్రాయాలతో ఏకీభవించడం తప్పితే వాటిని ఆచరణలో పెట్టి నా ఆశలు తీర్చలేని బలహీనతతో సతమతమవుతున్నాడు. ఆయన శక్తి సామర్థ్యాలు ఎందుకూ పనికిరానంత పేలవమైపోతున్నాయి. కాని అలాంటి బలహీనతల్ని నేను క్షమించలేను పద్మా. ఎంతకాలం ఇలాగా? అందుకే మధుని ఎంత అర్థం చేసుకుంటున్నా ఈ ఆవేదన నాకు తప్పటం లేదు. ఎంతో సహజమైన ఆశలతో అత్తవారింట్లో కాలు పెట్టిన నేను ఏడాది తిరక్కుండానే చాలా విషయాలు తెలుసుకున్నాను. 7 ఏళ్లుగా నాకు సరిపడని పరిస్థితులతో రాజీ పడలేక, విస్మరించనూ లేక నిరాశపూరితంగా రోజులు గడుపుతున్నాను. నా పెళ్లిలో మా అత్తగారిని, మామగారిని, ఆడబిడ్డని నువ్వు చూశావు. బాగానే గుర్తుండుంటారు, అవునా? నీకు కొన్ని సంగతులు చెప్తే
Sample complete. Ready to continue?